హాయ్ అందరికీ, ఇవాళ best snack item చూపిస్తాను, నచ్చితే ఒకసారి చూసేయండి. శనగలండి, చిన్న శనగలు అంటారు కదా, కాలా చెన అని కూడా అంటారనమాట. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. vegetarians కి అయితే ప్రోటీన్ ఎక్కువగా అందదండి, ఎందుకంటే వెజిటేబుల్స్ ఆకుకూరలు ఏం ప్రోటీన్ ఉంటుందండి. అందుకోసమని మీరు ఈవినింగ్ స్నాక్ లాగా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. హై ప్రోటీన్ అనమాట శనగలు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా డైట్ చేసే వాళ్ళు కూడా వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఈవినింగ్ పూట 6 o'clock అలాగా తినేసారండి, నైట్కి ఆకలి వేయదు, డైట్లో కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ శనగలు చాలా సింపుల్ అండి. ఫస్టే నైట్ నానబెట్టుకోవాలండి. ఫస్ట్ ఇప్పుడు మనం పడుకునేటప్పుడు నైట్ నానబెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. రేపు ఈవినింగ్ వరకు నానితే మాత్రం చాలా బాగుంటాయండి. చిన్న చిన్న మొలకల్లాగా కూడా వచ్చాయి చూసారా, చాలా టేస్ట్ బాగుంటుందండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్ అంట. చూసారా, చిన్న చిన్న మొలకలు వచ్చేసాయి. అంటే నేను ఇవాళ నైట్ నానబెట్టి రేపు ఈవినింగ్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చాయండి. అవి ఇంకా మొలకెత్తితే ఇంకా మంచిదండి, హెల్త్కి చాలా మంచిదన్నమాట. మీరు అలాగే బట్టల చుట్టూ పెట్టేశారనుకోండి, నెక్స్ట్ డే బాగా మొలకలు వచ్చేస్తాయండి. హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్. ఫస్ట్ శనగలు కుక్కర్లో వేసుకొని ఒక 3 విజిల్ పెట్టుకోవాలండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని 3 విజిల్ అయితే బాగా ఉడుకుతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. గుళ్ళో ప్రసాదాలు కూడా పెడతా ఉంటారు కదా, అంటే అందులో తిరుమాత వేస్తారనమాట. నేను జస్ట్ ఇవి ఏ ఆయిల్ వాడకుండా చాట్లాగా చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్ కూడా. ఒక 3 విజిల్స్ పెట్టేసామనుకోండి, మీకు 3 విజిల్స్ బాగా ఉడికిపోతుంది అనమాట. చూసారా, బాగా ఉడికాయండి అక్కడ. తర్వాత శనగలన్నీ ఒక బౌల్లోకి తీసుకొని చూసారా, ఒక బౌల్లోకి తీసుకొని అందులో సన్నగా కట్ చేసిన ఆనియన్స్, సన్నగా కట్ చేసిన టమాటా యాడ్ చేసుకోండి. మీ దగ్గర కీరా, క్యారెట్ ఉన్నా కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర లేవన్నమాట, అందుకోసమని నేను జస్ట్ ఓన్లీ ఆనియన్ ఇంకా టమాటా వేస్తున్నానండి. చాలా బాగుంటుందండి, నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ కూడా అండి, పిల్లలు కూడా చేసి పెట్టండి, చాలా హెల్తీ అనమాట. కొంచెం కారం వేసుకోండి, మీకు నచ్చితే పెప్పర్ పొడి కూడా వేసుకోండి. కొంచెం ధనియా పొడి అంటే కొంచెం లిటిల్ బిట్ అండి, అంతే కొంచెం అనమాట. తర్వాత గరం మసాలా, మీ దగ్గర చాట్ మసాలా ఉన్నా కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చూసారా, ఆ విధంగా వేసుకొని కలుపుకోవాలన్నమాట. తర్వాత కొంచెం సాల్టు, కొత్తిమీర, ఇంకా లాస్ట్లో లెమన్ వేసుకోండి. లెమన్ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చాలా సింపుల్ అండి. చూసారా, లెమన్ కొంచెం పిండేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కొంచెం పెప్పర్ కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.